రెండు వేల పదమూడు లోపట స్థానిక సంస్థ ఎన్నికల లోపట ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లతోటి ఎన్నికలు వేయినటువంటి విషయము అందరికీ తెలిసిందే. రెండు వేల ఇరవై మూడు లోపట కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టో లోపట మేము నలభై రెండు శాతము బీసీ రిజర్వేషన్లు ఇస్తామనేటటువంటి ప్రధాన హామీతోటి ఎన్నికల లోపల గెలిచింది. December nine two thousand twenty three నాడు ఇది అమలు చేసే విధంగా కార్యాచరణ రూపం ప్రకటిస్తామని చెప్పి చెప్పిండ్రు. అయితే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము రెండు సంవత్సరాలు కాలయాపన చేసి తన వైఫల్యాలన్నింటినీ కప్పుపుచ్చుకోవడానికి కొరకు ఈ బీసీ రిజర్వేషన్ల అనే అంశాన్ని లైవ్లో ఉంచి ఈరోజు టైం చూసుకొని జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ ఏవైతే మేము గతంలో చెప్పామో ఈ ఎలక్షన్స్ తర్వాత తన అసలు రంగు బయట పెడుతుంది అనేటటువంటి మాట గతంలో ఎప్పుడు చెప్పామో అదే రకంగా ఇప్పుడు కూడా టైం చూసుకొని తన అసలు స్వరూపాన్ని నిజ స్వరూపాన్ని బయటకు పెట్టి తన రెడ్డి మనస్తత్వ ప్రభుత్వ ఆలోచన విధానాలను ఈ రోజు బయట పెట్టిందని చెప్పేసి మేము ఈ రోజు స్పష్టం చేస్తున్నాము. అయితే ఇప్పుడు పరిస్థితి వేరు. ఎందుకంటే మీరు రాహుల్ గాంధీ గారు ఏదైతే దేశవ్యాప్త పర్యటన రాజ్యాంగం అనే పుస్తకాన్ని పట్టుకొని బీసీ ఉద్యమకారులాగా జాతీయ ప్రభుత్వంలోనే కానీ జాతీయ సెక్రటరియట్ నుంచి గల్లీ వరకు జరుగుతున్నటువంటి బీసీ అన్యాయాలని చెప్పి మేము ఎట్టి పరిస్థితి లోపల నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తానని చెప్పేసి కామారెడ్డిలో స్వయంగా ఒక ముఖ్యమంత్రి ద్వారా ప్రకటన చేయించిన తర్వాత కూడా ఈరోజు ఏదైతే మాట తప్పిండో ఈ మాట తప్పినటువంటి విషయాన్ని మేము అంతగా ఈజీగా వదిలిపెడతామని చెప్పి మీరు అనుకుంటే మాత్రము ఎట్టి పరిస్థితుల్లో జరగదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. తక్షణమే మీ దొంగ బుద్ధిని మానుకొని వెంటనే మీరు మీరు ఏదైతే మన కేబినెట్ మీటింగ్లో ప్రకటించారో ఆ ఆలోచనను ఆ నిర్ణయాన్ని వెంటనే వెనక్కు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే ఈ ప్రభుత్వానికి ఇస్తున్నటువంటి అల్టిమేటం ఏంటిదంటే వారం రోజుల లోపల మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నట్టు ప్రకటించకపోతే ఈ ప్రభుత్వం ఏదైతే మోసం చేసిందో, ఈ పార్టీ ఏదైతే మోసం చేసిందో ఆ మోసానికి ఈ డిసెంబర్ తొమ్మిది ఏదైతే సోనియా గాంధీ బర్త్డే ఉందో ఆ రోజు నుండి తిరుగుబాటు మహాసభలు అనేటటువంటిది ఏర్పాటు చేస్తున్నాము. దాన్ని ప్రథమ తొలి మహాసభగా డిసెంబర్ తొమ్మిది నిజామాబాద్ కలెక్టరేట్ గ్రౌండ్ లోపల ఇరవై వేల మందితోటి అతిపెద్ద ప్రజాగర్జనను ఏర్పాటు చేస్తున్నాము. దాని ద్వారా ఈ ప్రభుత్వాన్ని అదేవిధంగా రేవంత్ రెడ్డి హఠావ్ అనేటటువంటి నినాదంతో ఈ తొలి గర్జన అనేటటువంటి జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము.